జీతాలపై హామీ లేదు, ఐరన్ ఓర్ గ్యారెంటీ లేదు. కానీ 3 బ్లాస్టు ఫర్నేస్లు మిల్స్లో ప్రొడక్షన్ రావాలి, అప్పుడే ఏవైనా తేల్చి చెప్పిన మంత్రి, కార్యదర్శి. ప్యాకేజీలో మర్మం ఇదే. సోదరి సోదరులారా, 11,440 కోట్లతో స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ కోసం బ్రహ్మాండమైన ప్యాకేజీని ఇచ్చాం అంటూ ఢిల్లీలో పత్రికా గోష్ఠిలో 30వ తేదీ ఉక్కుశాఖ సహాయ మంత్రి గారు ప్రకటించారు. visakha పర్యటనలో జనవరి 29న ఉక్కు మంత్రిత్వ శాఖ కార్యదర్శి గారు మన ఉద్యోగులతో సమావేశం ఏర్పాటు చేసి ఏ స్టీల్ ప్లాంట్కి ఇవ్వని ప్యాకేజీని visakha ఉక్కుకు ఇచ్చామని గొప్పగా చెప్పారు. గత 4 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చేసిన కృషి, రాష్ట్రంలోని రాజకీయ పార్టీల ఒత్తిళ్లు, పోరాటాలు, ఆంధ్రుల హక్కును కాపాడుకోవాలనే ప్రజల ఆకాంక్ష, మేధావుల, ప్రజాసంఘాల మద్దతు నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ను మూసేస్తాం లేదా అమ్మేస్తాం అని పదే పదే ప్రకటించిన కేంద్రం చివరకు దిగివచ్చి ఈ ప్యాకేజీని ప్రకటించింది. నిధుల వినియోగంపై పెడుతున్న ఆంక్షలు, ప్లాంట్, ఉద్యోగుల భవిష్యత్ని చూస్తే ఈ ప్యాకేజీ అరకొర ఉపశమనంగా మాత్రమే ఉంది. మన ప్లాంట్ భవిష్యత్కి శాశ్వత పరిష్కారం చూపబోదు అన్న విషయం ఇప్పటికే కార్మికులకు అర్థమైంది. ఈ ప్యాకేజీని ఆహ్వానిస్తూనే ప్లాంట్ స్ట్రాటజిక్ సేల్ ప్రకటన రద్దు, సొంత గనులు కేటాయింపు, సెయిల్లో విలీనం చేయడం, నిర్వాసితుల ఉపాధి వంటి సమస్యల పరిష్కారం కోసం దీర్ఘకాలిక చర్యలు చేపట్టాలని మరోసారి జనవరి 30న ఉక్కు మంత్రిగారితో జరిగిన సమావేశంలో వివరించడం జరిగింది. మొత్తం 3 బ్లాస్టు ఫర్నేస్లలో కనీసం 22,000 టన్నుల ఉత్పత్తి జరగాలని, కేవలం 2 ఫర్నేస్లు నడిస్తే సరిపోదని ఉక్కు కార్యదర్శి గారు అన్నారు. ఒక టన్ను హాట్మెటల్ తయారీకి మన ప్లాంట్లో 9,400 ఖర్చు అయితే సెయిల్లో 4,500 మాత్రమే ఖర్చు అవుతుంది. అంటే sail కంటే మనకి 5,000 అదనపు భారం పడుతోంది. అంటే ఒక రోజుకి 11 కోట్లు, సంవత్సరానికి సుమారు 4,000 కోట్లు అదనపు భారం పడుతుంది. ఇప్పుడు ఇచ్చిన ప్యాకేజీతో అప్పులు తీరుస్తారా? ముడి సరుకు కొంటారా? sail కంటే మనకి సంవత్సరానికి కేవలం ఐరన్ ఓర్ కోసమే 4,000 కోట్లు అదనపు భారం పడుతుంటే visakha ఉక్కు ఇతర సంస్థలతో ఎలా పోటీ పడగలుగుతుంది? sail వలె మనకి గనులు ఉంటే మనమూ లాభాల్లో ఉండేవాళ్లమే కదా. అన్నీ తెలిసిన ఉక్కు మంత్రిగారికి గనులు లేకపోతే కంపెనీ నడవదా అని ప్రశ్నించేవారికి ఈ సమస్య ఎందుకు పట్టడం లేదు? ఈ విషయాన్ని ఉక్కుమంత్రిగారి దృష్టికి మరోసారి తేవడం జరిగింది. ప్యాకేజీలో ఈ కీలక అంశాన్ని విస్మరించడం పట్ల పోరాట కమిటీ నిరసన వ్యక్తం చేసింది. ఇప్పుడున్న ప్యాకేజీ సక్రమంగా వినియోగించే విధంగా సరియైన యాజమాన్య నిర్వహణ ఉండాలని, నిధుల వినియోగాన్ని మేమే నిర్వహిస్తామని మంత్రిగారు ప్రకటించారు.
మన ప్లాంట్కి సిఎండి గారు లేరు, డైరెక్టర్ ఆపరేషన్స్ లేరు. అలాంటప్పుడు నిధులు, విధులు పర్యవేక్షణ ఎలా ఉంటుందని ప్రశ్నించాం. మన ప్లాంట్ మెయిన్ పవర్ ఎక్కువగా ఉందని పదే పదే చెప్పుతున్నారు. 1500 మంది పర్మనెంట్ కార్మికులను వీఆర్ఎస్లో పంపించాలని, 3000 మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించాలని నిర్ణయించినట్టు తెలిసింది. ఇప్పటికే 500 మంది కాంట్రాక్ట్ కార్మికులను ఆపేశారు. sail ప్లాంట్లతో పోల్చుకుంటే ఇప్పటికే visakha ఉక్కులో కార్మికుల సంఖ్య బాగా తక్కువ. అంతేకాకుండా ఉత్పత్తి ఖర్చులో కూడా sail ప్లాంట్లో జీతాలకి 12 నుంచి 13% ఖర్చు అవుతుంటే visakha ఉక్కులో ఇది కేవలం 9% మాత్రమే ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఈ మెయిన్ పవర్ని కూడా తగ్గించేస్తే యూనిట్స్ ఎలా నడుపుతారు? మీరు నిర్దేశించిన లక్ష్యాలు ఎలా చేరుకోగలుగుతాం అని అడగడం జరిగింది. visakha ఉక్కులో వేతన ఒప్పందం లేదు. 2012 నాటి వేతనాలే తీసుకుంటున్నాం, వాటితోనే బ్రతుకుతున్నాం. ఇలాంటి మాకు ఇంకా జీతాలు త్యాగం చేయాలనడం న్యాయం కాదని చెప్పి తక్షణమే జీతాలు చెల్లించాలని కోరడం జరిగింది. స్టీల్ ప్లాంట్కి ఎన్ఎండిసి నుండి రాయబలేరి వీల్ ప్లాంట్, సీతమ్మ ధారలోని హెచ్బి కాలనీ భూములు అమ్మడం ద్వారా సుమారు 4000 కోట్లు వచ్చాయి. ఇవి ఎక్కడికి పోయాయి? ఇది యాజమాన్య లోపం కాదా అని కూడా ప్రశ్నించడం జరిగింది. స్టీల్ ప్లాంట్లో జరిగిన అనేక అవినీతి వ్యవహారాలపై యూనియన్లు కంప్లైంట్ చేయడం, సిబిఐకి ఫిర్యాదులు ఇవ్వడమే కాని కేంద్రం ఏ చర్యలు తీసుకోలేదని మంత్రిగారికి, కార్యదర్శిగారికి చెప్పడం జరిగింది. స్టీల్ ప్లాంట్ 3 బ్లాస్ట్ ఫర్నేస్లు పూర్తి సామర్థ్యంతో నడవాలంటే కోక్ సరఫరా కోసం 6వ బ్యాటరీ నిర్మాణం జరగాలి. సింటర్ ప్లాంట్లు పటిష్టంగా పనిచేయాలి. స్టీల్ మెల్టర్ షాప్లు, అన్ని మిల్స్ పూర్తి సామర్థ్యంలో పనిచేయాలి. కానీ ఈ పరిస్థితి ఉందా? దీనిని సరిదిద్దడం కోసం ఏమి చేస్తారని అడగడం జరిగింది. పెల్లెట్స్ కొనుగోలు చేస్తే అధిక భారమని తెలియజేశాం. ఐరన్ ఓర్ కేటాయించడం, సెయిల్లో విలీనం, టాక్స్ హాలిడే, స్టీల్ ప్లాంట్ భూములను ప్లాంట్కు బదలాయించడం, రిక్రూట్మెంట్ చేసి నిర్వాసితులకు ఉపాధి కల్పించడం వంటి చర్యలు తీసుకోవడం ద్వారానే స్టీల్ ప్లాంట్కి శాశ్వత పరిష్కారం లభిస్తుంది. ప్రైవేట్ స్టీల్ పరిశ్రమలకు భూమి, నీరు, విద్యుత్, మౌలిక వసతులు రూపంలో వేలాది కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చుతున్న ప్రభుత్వం అలాంటి సౌకర్యాలు మన విఎస్పికి ఎందుకు కల్పించవు? సెప్టెంబర్ నుండి ఈ 4 మాసాల్లో సగటున 14,000 టన్నుల హాట్ మెటల్ ఉత్పత్తి చేసినందుకు ఉద్యోగులను ఉక్కు మంత్రి గారు అభినందించారు.
కానీ కీలక సమస్యలు పరిష్కారం కోసం ఆయన స్పందించకపోవడం దురదృష్టకరం. గత 4 సంవత్సరాలుగా జరుగుతున్న పోరాటానికి మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని రద్దు చేసే వరకు, సొంత గనులు కేటాయించే వరకు, సెయిల్లో విలీనం చేసే వరకు మన పోరాటాన్ని కొనసాగించాలి. దీనికి మీ మద్దతు కొనసాగించాలని అభ్యర్థిస్తున్నాం. లేకపోతే ప్యాకేజీ ఇచ్చాం, అయినా స్టీల్ ప్లాంట్ పరిస్థితి మెరుగుపడలేదు. ఇలాంటి ప్లాంట్కి ప్రజాధనాన్ని ఎన్నాళ్లని ఖర్చు చేస్తాం? దీన్ని ప్రైవేటీకరణ చేయాల్సిందే అని ప్రకటించి తమ తాబేదారులైన అదానీ, మిట్టల్స్ వంటి వారికి కట్టబెడతారు. మరింత అప్రమత్తతో పోరాటం చేద్దాం. ప్లాంట్ను కాపాడుకుందాం. visakha ఉక్కు పరిరక్షణ పోరాట committee.
Don't forget to like, subscribe and share the videos.